ఉదయాన్నే ఒక కారు వచ్చి ఇంటి ముందు ఆగుతుంది. ఇక పిల్లలు బాబాయ్ వచ్చాడు అంటూ ఎంతో ఆనందంగా బయటికి పరిగెత్తుకుంటూ వస్తారు. పిల్లలు బయటకు రాగానే వినోద్ కార్లో నుండి కిందకి దిగి పిల్లల్ని దగ్గరికి తీసుకుంటాడు. తర్వాత అమర్ అమర్ వాళ్ళ అమ్మ నాన్న వీళ్ళందరూ కూడా లాన్లోకి వచ్చి నిలబడతారు. వినోద్ తన తల్లిదండ్రుల దగ్గర ఆశీర్వాదం తీసుకున్న తర్వాత అమర్ కాళ్ళకు కూడా నమస్కరించి ఆశీర్వాదం తీసుకుంటాడు. తర్వాత అమర్ని గట్టిగా హత్తుకొని ఎమోషనల్ అవుతూ, సారీ అన్నయ్య, వదిన లేని ఈ ఇంటిని, సంతోషం లేని నిన్ను చూడలేక నేను వదిన చనిపోయినప్పుడు రాలేకపోయాను. వదిన చివరి చూపు కూడా నోచుకోలేని అన్లక్కీ ఫెలోని నేను అని చెప్పి వినోద్ బాధపడుతూ ఉంటాడు. తర్వాత ఆరు లోపల నుండి హారతి తీసుకొచ్చి వినోద్కి ఇస్తూ ఉంటుంది. ఆరు అలా హారతి ఇస్తూ ఉంటే వినోద్ తన వైపు అలాగే చూస్తూ మనోహరి మనసులో ఇదేంటి వినోద్ తన వైపు అలాగే చూస్తున్నాడు, కొంప తీసి గుర్తుపట్టేశాడా ఏంటి అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటుంది.
ఉండిపోతాడు.
మరి నిజంగానే వినోద్ ఆరుని గుర్తుపట్టేశాడా? అసలు ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.